ఎలక్షన్స్ అనేది పార్టీల పరంగా కొట్లాడతాం కానీ సంక్షేమ ఫలితాలు నూటికి నూరు పాలు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకు, ఉన్న ప్రజలకు అందరికీ సంక్షేమం కోసమే మరి ప్రభుత్వాలు ఫలిత పథకాలు తీసుకొస్తుంది. అందరి అర్హులకు మరి అందాలంటే ఏ పార్టీ అని కాకుండా ఏ నాయకులకు తెలిసిన వాళ్ళు ఉన్నా ఎవరు ఉన్నా కానీ ఏదైనా లోటుపాట్లు ఉంటే సరైన అధికారుల దృష్టికి, లేకుంటే ఇక్కడ లోకల్ నాయకుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొస్తే తప్పక వాటికి నూటికి నూరు పాలు సంక్షేమ ఫలితాలు అందరికీ అందే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని. ఈరోజు మనం ప్రైమరీ స్కూల్కు ఆట మీరు చదువుతో పాటు మనకు మరి ఆటలు మనోవికాసాన్ని చేయడం ముఖ్యమైనది. దానికోసం ఐదు లక్షల రూపాయలు మనం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ప్రకారం ఆయోజించడం జరిగింది. నాగంపేట విలేజ్ మా గ్రామ శాఖ అధ్యక్షుడు మరి ఆయన కూడా పిల్లవాడే, స్టూడెంటే, వారి అందరికీ ఆటలు కావాలనే ఉద్దేశం పెట్టింది. అయితే దీనిలో మొన్న ఇరవై మూడు తారీఖు నాడే పది కోట్ల రూపాయలు కాన్స్టిట్యున్సీ వైజ్ వచ్చడం జరిగింది. ఇది ఒక ముడత పెట్టిన ఇదే ఆగది. పరి ఏప్రిల్ తర్వాత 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 వస్తూనే నెల నెల వస్తూనే ఉంటాయి డెవలప్మెంట్. ఇంకా కమ్యూనిటీ హాళ్ళు కొంతమంది ఇప్పటికే తీసుకొచ్చారు. ఇంకేమైనా సీసీ రోడ్లు, ఇంకేమైనా హ్యామస్ లైట్లు అది ఉన్నట్టు ఉంటాయి. హ్యామస్ లైట్ ఒకటి వచ్చింది ఇక్కడ, హ్యామస్ లైట్ జరిగింది. ఆ కరెక్ట్ కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం. ఇక మళ్ళీ మీకు చెప్పాలి ఏంటంటే మీరు ఈ అభివృద్ధి కార్యక్రమాలు అనేటి నిరంతర ప్రక్రియ, ఏదో ఓట్ల కోసం వచ్చి చెప్పడం కాదు. మరి సంక్షేమ ఫలితాలకు అభివృద్ధి కూడా తీసుకుపోవాలి.